హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నైటీస్ అయితే స్టాక్ వచ్చినాయి అని చెప్పాను కదా. ఏ ఏ కలెక్షన్స్ ఏ ఏ కలర్స్ ఉన్నాయనేది ఒక చిన్న వీడియో అయితే పెట్టేద్దాం, మీ అందరికీ క్లియర్గా తెలుస్తుంది. అండ్ స్క్రీన్ షాట్ అనేది కూడా మీరు తీసుకొని నాకు పెడితే మీకు కావాల్సిన నైటీ అనేది నేను పక్కన పెట్టడానికి ఉండు. అందువల్ల మళ్ళీ ఒకసారి నేను నైటీస్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇది మంచి లైట్ బ్లూ కలర్లో అండి, బట్ ఇది క్లియర్గా మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. క్లియర్గా కలర్ అయితే ఇదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా light spun mixed cloth, cotton spun అంటారు కదా అదన్నమాట. దాంట్లో నెక్ చుట్టూ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. లూజ్ అనేది చాలా బాగా ఇచ్చాడు. లెంత్ అనేది కూడా చాలా హైట్కి వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేలా వచ్చింది. ఇది కొంచెం పింకిష్లో ఇలా స్క్వేర్ మోడల్ టైప్లో వచ్చింది అనమాట. వీ నెక్ టైప్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. వీ నెక్ టైప్లో కాదు, వీ నెక్కే. వీ నెక్లోనే ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. క్లియర్గా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. అండ్ ప్యూర్ స్పన్లో పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ ఎంత బాగుందో అసలు. ఆనియన్ పింక్ అంటారు కదా అదనమాట. మంచి స్మూత్ క్లాత్. అసలు క్లాత్ చూడండి ఎంత బాగుందో. Daily rough and tough use, washable and చాలా అంటే చాలా ఫ్రీ సైజ్ వస్తుంది. ఎక్సెల్ సైజ్లోనే మనకి XXL వరకు సరిపోతుందండి. ఇది ఒక నైటీ వచ్చింది, ఇదొక నైటీ, ఇదొక నైటీ. అండ్ ఇది బాడీ ఫిట్టింగ్ నైటీ అండి. బాడీ షేప్ని బట్టి ఈ నైటీ అనేది ఉంటుంది. అంటే మనకి కొంచెం షేప్ మోడల్లో డ్రెస్ టైప్లో ఉంటుందన్నమాట. ఇంకోటి వచ్చేసి ఇందాక చూపించిన పింక్లో dark blue colour, blue colour కూడా ఇది కూడా వీనెక్లో వచ్చి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది ఒక పింక్ షేడ్ నైటీ అండి. ఇది కూడా నెక్ దగ్గర అంతా కూడా మనకి డిఫరెంట్గా ఒక మోడల్లో నెక్ దగ్గర ఇలా వర్క్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా పింకిష్లోనే, పింక్లో కూడా ఒక టైప్ ఆఫ్ వేరే పింక్ అనమాట. ఇది వచ్చేసి పింక్. ఇది వచ్చేసి cotton nighty, pure cotton, rayon cotton, super ఉంది క్లాత్ అయితే. ఇది కూడా బాడీ షేప్లో మనకి స్పన్ నైటీ అన్నమాట. ఇంకా వచ్చేసి స్పన్ నైటీస్లో మనకి గ్రే కలర్లో ఉందండి. గ్రే కలర్లో ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ సూపర్ ఉంటుందండి అసలు. చాలా అంటే చాలా స్మూత్ కలర్లో ఉంటుంది. స్పన్ నైటీలో ఇంకో కలర్ ఒకటి ఉందండి. ఇది కూడా మనకి డార్క్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. నెక్ రౌండ్ నెక్ వచ్చి ఇక్కడ బటన్స్ వచ్చి చాలా బాగుంది. ఇది కూడా చిన్న లేస్ వచ్చి. అండ్ కాటన్ నైటీస్లో ఇది ఒకటి మెరూన్ అండి. చాలా ఫ్రీ సైజు, చాలా లూజు. చేతుల దగ్గర ఎవరికైనా కొంచెం లావు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈ నైటీస్ అనేవి సరిపోతాయండి. కాటన్ నైటీస్ దగ్గర హ్యాండ్స్ చాలా ఫ్రీగా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి నైటీస్ అనేటప్పటికి. కొంతమంది హ్యాండ్స్ దగ్గర ఫ్రీగా ఉండడం కోసం చూసుకుంటారు. మనకి హ్యాండ్స్ ఫ్రీగా ఉన్నాయా, లేకపోతే బాడీ ఫిట్టింగ్ అది బాగుందా, మనం ఈజీగా డే అంతా నైటీతోనే ఉంటాం కాబట్టి మంచి క్లాత్ ఉందా అనే చూస్తారు. ఇప్పుడు మనం శారీస్కి పెట్టే అమౌంట్ కన్నా కూడా నైటీకి ఎక్కువ అమౌంట్ పెడుతున్నాం. శారీస్ ఎప్పుడన్నా కొంటున్నామేమో కానీ నైటీస్ అత్తమాను కొంటున్నాం అనమాట, వేసిన నైటీయే వేసుకోలేక. ఎందుకంటే మనకి ఇది స్కూల్ యూనిఫామ్ కన్నా దారుణం అయిపోయింది. అందుకే మంచి నైటీస్ అనేవి తీసుకొచ్చాను. కాటన్ నైటీస్ అయితే సూపర్ ఉన్నాయండి క్లాత్.
మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, స్మూత్గా ఉంది. And finally grey colour, grey కలర్లో కూడా చాలా అంటే చాలా బాగుంది, బాల్స్ డిజైన్స్ టైప్లో. ఇంకోటి ఇక్కత్ మోడల్ డిజైన్లో ఇది లైట్ కలరు, చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. అండ్ మీకు ఒకసారి స్పన్ నైటీస్లో బాడీ ఫిట్టింగ్ నైటీ అని చెప్పాను కదా, హ్యాండ్స్ దగ్గర వర్క్ వస్తుంది, నెక్ దగ్గర బటన్స్ వస్తాయి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుందండి. వీడియో నేనే తీయడం వల్ల, నేనే పట్టుకోవడం వల్ల నేను క్లియర్గా మీకు చూపించలేకపోతున్నాను మేబీ, బట్ బాగానే కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇంత మంచి నైటీస్కి మీరు ఒక లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కాటన్ అనేది చాలా చాలా బాగుంది. నైటీ పెట్టీస్ కోట్స్ అనేవి మన షాప్లో ఎప్పుడు స్టాక్ ఉంటూనే ఉంటాయి. ఇవి ఎంత బాగున్నాయో చూడండి నైటీ పెట్టి కోట్స్. అలాగే వైట్ కలర్లో మనకి చికెన్ కర్రీ వర్క్లో డ్రెస్సులు కూడా వచ్చినాయి. ఒక 3 డ్రెస్సులు మాత్రమే స్టాక్ ఉన్నాయండి. ఇవి కూడా చున్నీ, ప్యాంట్ బిట్టు అన్నీ కూడా కాటన్ మీద బేసిక్ మీద వస్తుంది. సూపర్గా ఉంది. ఎవరైనా వైట్ డ్రెస్ కావాలి ఆగస్ట్ 15 అని అనుకుంటే తప్పకుండా వచ్చేసేయండి. 3 కలర్స్లో, 3 మోర్ డిజైన్స్లో, 3 టైప్ ఆఫ్ వర్క్స్లో చాలా బాగున్నాయి. మనకి ఎవరికైనా పెట్టుబడికి జాకెట్ ముక్కలు, శారీసు, అలాగే నైటీ పెట్టి కోట్సు, టవల్స్, టమ్మీ ఫిట్ బెల్ట్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి కదా, మీ అందరికీ తెలుసు. ఇవి కూడా టమ్మీ ఫిట్ బెల్ట్స్ అనేవి కూడా ఉన్నాయి. స్టాకు కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మన షాప్ దగ్గరికి అయితే విజిట్ చేసేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు షాప్కి వచ్చేసినట్లయితే మీకు కావాల్సినవన్నీ తీసేసుకోవచ్చు. శారీలో లే కాదు, డ్రై ఫ్రూట్స్ అన్నీ మన షాప్లో అయితే స్టాక్ దొరుకుతూనే ఉంటుంది. ఎంత సర్దినా సరే మళ్ళీ పీకేయడం అనేది కామన్ కాబట్టి ఇదిగోండి మళ్ళీ మామూలుగా వచ్చేసింది మన షాప్ అయితే. ఇలా ఉంటేనే బాగుంటుందేమో మేబీ. ఎవరికైనా కావాలనుకుంటే ఒక్కసారి మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ మేబీ చాలామందికి మన వీడియో చూసే వాళ్ళకి తెలుసు. తెలియని వాళ్ళు 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ నెంబర్కి కాల్స్ రావు. బెంగాలీ కాటన్ శారీస్ కూడా స్టాక్ ఉన్నాయండి. అలాగే 3 7x8, 6 5x6 దివాన్ కాటు, అన్ని రకాల దుప్పళ్ళు కూడా స్టాక్ ఉన్నాయి. జిమ్మిచూలో ఫల్స్ డిజైన్ వచ్చిన బార్డర్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయన్నమాట. Okay, bye bye, love you all my friends, thank you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.